హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and certified Ho'oponopono హీలర్ని. ప్రతి ఒక్కళ్ళు తమ జీవితాన్ని అద్భుతంగా గడపాలని అనుకుంటారు, ఆనందంగా ఉండాలనుకుంటారు, అద్భుతమైనవి సృష్టించాలని అనుకుంటారు. కాకపోతే కొంతమంది జీవితాలు మాత్రమే అద్భుతంగా ఉంటున్నాయి, మరి కొంతమంది ఎందుకు అద్భుతంగా సృష్టించలేకపోతున్నారు? అసలు సృష్టించలేకపోయింది ఎవరు? మనల్ని సర్వనాశనం చేసేది ఎవరు? టైటిల్ చూశారు కదా మాస్టర్స్, ఎవరు? ప్రతి ఒక్కరూ మాత్రం నేను కాదు అంటాం. కానీ ఇక్కడ మనిషి మనిషికి ప్రతిరోజు నేషనల్ సైన్స్ ఫౌండేషన్ ఏం చెప్తుందంటే యుఎస్ఏ అరవై నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి అంటున్నారు. అయితే మీకు అరవై నుంచి డెబ్బై వేల ఆలోచనల మీద ఎరుక ఉందా అంటే ఎరుక లేదు మాస్టర్స్. మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో మాటలను వదిలేస్తూ ఉంటాం. మన ఆలోచనలు ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాయి, కానీ మనకు కొన్నే గుర్తుంటాయి. ఆ కొన్ని నేను పాజిటివ్గానే ఆలోచించాను కదా, పాజిటివ్నే సృష్టించాను కదా అనుకుంటారు. ఎగ్జాంపుల్కి మీకు కోపం వచ్చింది, ఆ కోపంలో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఎరుక ఉందా? మీరు ఒక టీవీని చూస్తున్నారు, ఆ టీవీని చూసినప్పుడు అందులో ఒక సన్నివేశాన్ని, ఒక క్యారెక్టర్ని మీరు అప్లై చేసుకుంటారు. అందులో ఒక సన్నివేశం బ్యాడ్ వచ్చినప్పుడు అక్కడ ఏడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఏడ్ చేస్తూ ఉంటారు. అంటే మీరు దాంతో తదాత్మయం చెందారు కదా. తదాత్మయం నువ్వు దేనితో చెందితే దానిగా మారిపోతుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే అని మన వేదాలు పురాణాలు చెప్పినట్టు భగవంతుడు పూర్ణుడు అంటే పూర్ణంగా ఉన్న భగవంతుడిని ఎగ్జాంపుల్కి జీరో అనుకుంటే ఈ జీరోకి మీరు ఒకటి కలిపితే ఒకటి అవుతుంది, రెండు కలిపితే రెండు అవుతుంది, మీరు ఏది కలిపితే అది అవుతుంది. మీరు దాంతో ఏది తదాత్మయం చెందిస్తే అదిగా మారిపోతుంది. ఇక్కడ టీవీ చూస్తున్నప్పుడు ఒక భావోద్వేగం, నెగిటివ్ భావోద్వేగంతో తదాత్మ్యం చెందారనుకోండి, అదిగా మారిపోతుంది మీ చైతన్యం. ఒక పాజిటివ్ దాంతో తదాత్మ్యం చెందారనుకోండి, దానిగా మారిపోతుంది. అక్కడ మీరు ఎరుక లేదు మాస్టర్స్, మీరు తదాత్మ్యం చెందారంటే దానిగా మారిపోయారు. అందుకే అది టీవీ చూస్తున్నానని ఎరుక లేకుండా మీరు బాధపడుతున్నారు. కోపం వచ్చినప్పుడు మీరు దాంతో తదాత్మ్యం చెందిపోతున్నారు కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఎరుక ఉండడం లేదు. నాకు ఎందుకు అన్నీ నెగిటివే జరుగుతాయి, ఎంత పాజిటివ్గా అనేది ఎందుకు జరగడం లేదంటే పాజిటివ్గా అన్నప్పుడు మీరు తదాత్మ్యం చెందడం లేదు, దాంతో మిళితం అవడం లేదు. నేను పాజిటివ్ అఫర్మేషన్స్ ఇస్తున్నాను అనుకుంటా చదువుతున్నారు, అప్పుడు ఎందుకు జరుగుతుంది మాస్టర్స్? అది అర్థం చేసుకోండి మాస్టర్స్. ఇక్కడ చాలా సైన్స్ ఆధారపడి ఉంది. మనీ విజువలైజేషన్ ఎలా చేయాలి మాస్టర్స్? మెడిటేషన్ చేసి మీతో మీరు తదాత్మ్యం చెంది ఆ ఫీలింగ్లో అప్పుడు మీరు విజువలైజేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా వస్తుంది.
మీరు దేంతో తాదాత్మ్యం చెందినా అది మీ లైఫ్లోకి వచ్చి తీరుతుంది. మీరు ఒక ఆలోచ ఒక ఆలోచన ఆలోచిస్తున్నారు అంటే మీకు ఒక ఆలోచన వస్తేనే కదా మీరు ఏ పనినైనా చేయగలరు. ఇప్పుడు సపోజ్ వంట చేయాలి, మీకు ఇప్పుడు ఒక బిర్యానీ తినాలనిపించింది, ముందు ఆలోచన వచ్చింది కదా, అప్పుడు మీరు బిర్యానీ చేస్తారు కదా. బిర్యానీ చేస్తాను అన్నప్పుడే మీకు బిర్యానీ యొక్క స్మెల్, బిర్యానీ ఆ ఫీలింగ్ మీ లోపల నోట్లో ఆ లాలాజలం ఊరిందా లేదా కదా మాస్టర్స్. అలాగే మీకు ఒక ఆలోచన, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చినా దాని యొక్క రసాయనాలు ఏమవుతాయంటే రిలీజ్ అయిపోతాయి మీ ఆరాలోకి. అది మీరు ఏదైతే ఫీల్ అవుతారో, ఫీలింగ్ ఇక్కడ ఇంపార్టెంట్ మాస్టర్స్. ఆలోచనలు చాలా వస్తాయి, కానీ మీరు అరవై వేల ఆలోచనలు మరి మేనిఫెస్టేషన్ అయిపోతున్నాయా మా జీవితంలో వస్తున్నాయంటే రావట్లే. మీరు దేంతో తదాత్మ్యం చెంది ఫీల్ అవుతున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. ఫీల్ అయినప్పుడే ఏడ్చావు, ఫీల్ అయినప్పుడే నవ్వావు, ఒక భావోద్వేగాన్ని ప్రదర్శించావు. ఇక్కడ ఫీలింగ్ ఏంటంటే మీ కోరికను తీసుకొచ్చి ఇంధనం మాస్టర్స్. ఆ ఫీలింగ్తో ఎప్పుడవుతుందో ఈ ఆలోచన ఒక ఫీలింగ్ వస్తుందో, ఒక భావన రూపంలోకి మారుతుంది. ఆ భావన ఎప్పుడైతే ఎమోషన్ భావోద్వేగం వస్తుందో అది ఏమవుతుందంటే ఒక వైబ్రేషన్లా మారుతుంది. ఆ వైబ్రేషన్ మీకు ఎక్కడ ఉన్నా ఆ సృష్టిలో మీరు కోరుకున్నది దాన్ని తీసుకొస్తుంది. ఇదే ఆకర్షణ సిద్ధాంతం. అది సృష్టి జరుగుతుంది. మాకు ఎలా తెలుస్తుంది అంటే సృష్టిలో గాలి కనిపించట్లేదు మాస్టర్స్, కానీ మీరు పీలుస్తున్నారు కదా, ఎలా తెలుస్తుంది? అనుభూతి చెందుతున్నారు మాస్టర్స్. కరెంటు తీగల్లో కరెంటు కనిపించట్లే, కానీ దాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారు కదా. ఒకవేళ మీకు డౌట్ అయితే కనుక ఒకసారి పట్టుకొని చూడండి, అక్కడ ప్రసరిస్తుందో ప్రసరించట్లేదో తెలుస్తుంది కదా మాస్టర్స్. అంటే అక్కడ ప్రసరిస్తుంది, మీకు కనిపించినంత మాత్రాన అక్కడ చర్య జరగడం లేదని అర్థం కాదు మాస్టర్స్. ఖచ్చితంగా అక్కడ చర్య జరుగుతుంది. మరి మీకు ఎలా తెలుస్తుంది చర్య జరిగినట్టు అంటే మాస్టర్స్, గాలి ఉంది, గాలి వాయు రూపంలో ఉంది కానీ కనిపించదు. అదే వాయు రూపంలో ఉన్న ఆవిరి, అంటే ఆవిరి కూడా గాలే కదా. ఒక నీటిని మరగబెట్టినప్పుడు వచ్చే ఆవిరి, అది గాలి రూపంలో పయనించినప్పుడు దానికి ఒక చల్లటి గాలి తగిలింది అనుకోండి, అంటే ఇక్కడ ఒక చర్య జరిగింది. ఆ చల్లటి గాలికి ఆ ఆవిరి అనేది ఏమవుతుంది, నీరుగా మారిపోతుంది కదా. ఆ నీరుగా మారిపోయిన దాన్ని ఇంకా చల్లదనం, ఇంకా చల్లదనాన్ని ఇస్తే ఐస్ గడ్డలా అయిపోతుంది. అంటే ఇక్కడ కనిపించనిది ఒకటి కొన్ని రసాయనిక చర్యల వల్ల కనిపించే ఐస్ గడ్డలా మారిందా లేదా, వస్తు రూపంలోకి మారిందా లేదా. అలాగే మీ ఆలోచన, మీ భావన, భావోద్వేగంతో అది ఒక వస్తువుగా మారుతుంది.
ఇప్పుడు ఎవరు సృష్టిస్తున్నారు మాస్టర్స్? అసలు భగవంతుడు మీకే ఇచ్చేశాడు. ఆ కస్తూరి మృగం అంట తనలోంచి ఒక అద్భుతమైన సువాసన వస్తుందంట. ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అడవంతా తిరుగుతుందంట. తిరుగుతుంది తిరుగుతుంది, దానికి ఎక్కడ వస్తుందో తెలియదు. చివరికి చనిపోయేటప్పుడు తన రెండు కాళ్ళ మధ్యలో తన మెడ వాల్చినప్పుడు అక్కడ తన నాభి నుంచి వస్తుందో సువాసనని గ్రహిస్తుంది. మనం కూడా బయట తిరుగుతున్నాం, ఇది కావాలి అది కావాలి అని చెట్లు ఈ పొట్టని అన్నిటిని పట్టుకుంటున్నాం. కానీ ఆ సృష్టించబడేది మనలోనే ఉందని గ్రహించట్లేదు మాస్టర్స్. గ్రహించండి, ఆ మనిషి యొక్క శక్తిని తన లోపలే దాసేశాడు. ఇప్పుడు ఇందుగలడు అందుగలడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతికినా అందెందే గలడన్నప్పుడు నీ లోపల చైతన్యం ఉంది, బయట చైతన్యం ఉంది. మీరు అయ్యే ఎమోషను దేని మీద ముద్రపడుతుంది? ఆ దైవం మీద కదా, ఆ శక్తి మీద కదా. దాని మీద వేసిన ఏదైనా ఒక అక్షయ పాత్రలా సృష్టింపబడుతుంది. మీరు ఎటువంటి ఎమోషన్స్ వేస్తున్నారు మీకు ఎరుకును కలిగి ఉంటే దాని మీద నేను ఏం వేస్తున్నానని ఆ ఎరుకు వస్తుంది. మీకు ఎరుకే లేనప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్నది మీకు తెలియదు. అప్పుడు మీ జీవితాన్ని సర్వనాశనం చేసేది ఎవరు మాస్టర్స్? ఎవరు వేస్తున్నారు ఆ ముద్రలు? ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. మనం మనోస్థితిని బట్టి పరిస్థితి ఉంటుంది. నువ్వు లోపల బాధగా ఉన్నావు అనుకోండి, ప్రపంచం అంతా బాధగా కనిపిస్తుంది. నీకు ఏదో అన్యాయం జరిగిందన్న ఫీలింగ్ ఉందనుకోండి, ప్రపంచం అంతా నాకు అన్యాయం చేస్తుంది అనిపిస్తుంది. నువ్వు లోపల చాలా హ్యాపీగా ఉంది, నీకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది నీ మనసు, మనోస్థితి. ఇప్పుడు ప్రపంచం అంతా ఆనందంగా, ప్రపంచం అంతా మంచోళ్ళగా కనిపిస్తుంది. అంటే ఎక్కడ దాన్ని బట్టి మార్పు కనిపిస్తుంది అంటే నీ మనోస్థితిని మారుస్తే, లోపలన్న పిండాండాన్ని మారిస్తే బ్రహ్మాండంలో జరిగే ప్రతిదీ మారుతుంది. ఇక్కడ వేప విత్తనం వేసి యాపిల్ పండును కొయ్యాలనుకోవడం అసాధ్యం మాస్టర్స్. ఇక్కడ వేప విత్తనం వేస్తే వేప విత్తనమే వస్తుంది, యాపిల్ పండు వేస్తే యాపిల్ పండు యొక్క చెట్టే వస్తుంది. మీరు ఏం వేస్తున్నారనేది ఎరుక ఉండాలి కదా మాస్టర్స్. ఒక భూమిలో ఏమీ వేయలేదు మీరు. అసలు నేను అసలు నేను సంకల్పాలే చేయను, కోరిక అనేది కోరకూడదంట అంటాడు ఇంకొకడు. అసలు సంకల్పం చేయకపోతే ఇది ఒక భూమిలా మాస్టర్స్. భూమిలో ఏ విత్తనాలు నాటలేదు, కానీ కలుపు మొక్కలు రాకుండా ఉంటాయా? ఖచ్చితంగా వస్తాయి. అదే నువ్వు సంకల్పాన్ని వేస్తే ఆ సంకల్పం అనేది వృద్ధి చెందుతుంది. స్వామి వివేకానంద చెప్తారు, సంకల్పాలు ఉన్నవాడి కంటే సంకల్పాలు లేనివాడు ఎక్కువ కర్మలు చేసేస్తాడని. అసలు కర్మలు చేయకుండా మనం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికి కదా వచ్చాం. అంటే సంకల్పం ఉన్నవాడు దాని గురించి మాత్రమే ఆలోచిస్తాడు, దాన్ని ఉన్నతిగా ఎలా తీసుకువెళ్ళాలనేది ఆలోచిస్తాడు. కానీ సంకల్పం లేనివాడు ఎన్నో రకాల, అంటే ఒక విత్తనాలు చెట్లు పెంచని ఒక భూమి ఎలా అయిపోతుందో, కలుపు మొక్కలతో నిండిపోతుందో అలా నిండిపోతుందంట మాస్టర్స్ మన బ్రెయిన్ కూడా. మనం అందుకే ఎప్పుడు మంచి మంచి సంకల్పాలు, గొప్ప గొప్ప లక్ష్యాలను పెట్టుకోండి. ఆ గొప్ప గొప్ప లక్ష్యాలను సాధించడానికి సరైన ప్రణాళిక వేసుకోండి. అర్జునుడికి ఎలా అయితే చెట్టు కాదు, కొమ్మ కాదు, ఆకు కాదు, పక్షి కూడా కాదు మాస్టర్స్, పక్షి కన్ను ఎలా కనిపించిందో అలా మీకు మీ లక్ష్యం మాత్రమే కనిపించాలి. దూసుకు వెళ్ళిపోండి మాస్టర్స్. Thank you masters. నా వీడియోస్ని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్. Thank you.